మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. గత ప్రభుత్వము పాలనలో అనేక మంది ఆడపిల్లలు మిస్ అయినారు. ఈ ప్రభుత్వం ఒక దుర్గార దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, లా అండ్ ఆర్డర్ సక్రంగా లేదు, ఆడపిల్లలు అక్రమ రవాణాలు అవుతున్నాయి అనేటటువంటి విషయాన్ని గతంలో కూటమి ప్రభుత్వం, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం, అప్పుడు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ అందరూ మాట్లాడిన సందర్భం. దాంట్లో పవన్ కళ్యాణ్ ఇంకొంచెం అడుగు ముందుకేసి నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నివేదికలు ఉన్నాయి, పలానా హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందని చెప్పేసి నానాహాగానే చేసినాడు. సరే, అది పక్కన పెడదాం, దాని గురించి ఇప్పుడు మాట్లాడేటువంటి వ్యక్తులు లేరు. కానీ ఒక ప్రముఖ ఆంగ్ల దినపత్రికలో వస్తున్నటువంటి కొన్ని ఆర్టికల్స్, తర్వాత ఈ స్టేట్మెంట్లు, ఇవన్నీ చూసి ఒక సామాజిక బాధ్యత కలిగినటువంటి ఒక వ్యక్తి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ని అప్రోచ్ అయినట్టున్నాడు. సో దాని మీద అసలు ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పేసి NHRC చా అనేక దఫాలుగా దానికి నోటీసులు ఇచ్చినట్టుంది. అయినా కూడా ప్రభుత్వం స్పందించలేదు. దానికోసం సీరియస్ అయినటువంటి NHRC జనవరి ఇరవై లోపు టోటల్ ఎవిడెన్స్ తీసుకొని మా ముందు హాజరవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వానికి, ప్రభు ఏపీ ప్రభుత్వ సిఎస్కి ఆదేశాలు ఇచ్చినట్టుంది. సో దీని మీద ఏం జరుగుతుంది అనేది చూడాలి. నిజంగా అలాంటి హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందా? మొన్న పార్లమెంట్లో అయితే మాత్రం ముప్పై వేలు కాదు నలభై తొమ్మిది మంది అని చెప్పేసి ప్రశ్నోత్తరాల సమయంలో సమాధానం ఇచ్చినట్టు. మరి ఇప్పుడు ఎన్హెచ్ఆర్సీకి ఏపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి నివేదికలు వెళ్తాయి అన్నది చూడాలి. Thank you.